హాయ్ అండి, welcome back to our channel Annapurna Bheemana. మేమైతే శ్రీశైలం వెళ్ళామండి. 2వ తారీఖు మంగళవారం మధ్యాహ్నం కాకినాడ టౌన్లో ఎక్కమాట. మేము నెక్స్ట్ డే బుధవారం 3వ తారీఖు వెళ్ళేటప్పటికి 8 అలా అయిపోయిందండి మార్నింగ్. ఎవరు వాడికి సత్రంలో ఫెసిలిటీ ఉందండి. మాది వచ్చేసి 700 తీసుకున్నారు. మధ్యాహ్నం భోజనం, ఈవినింగ్ భోజనం కూడా సత్రంలో పెడుతున్నారండి. మాది వచ్చేసి గౌడ క్యాస్ట్ అండి, అందుకబట్టి మేము గౌడ సత్రం తీసుకున్నాం. అడ్వాన్స్ 700 కూడా వెళ్ళేటప్పుడు ఇచ్చేసారు. రూమ్ అయితే ఎలా ఉందని చాలా బాగుంది. అమౌంట్ ఆ రూమ్కు తగ్గట్టే ఉంది. భోజనం గట్రా చక్కగా బాగానే ఉన్నాయి. ఇప్పుడు శ్రీశైలం పాదగయ గురించి ఆ బోట్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని ఆయన మాటల ద్వారా విందాం.
ఈ వాటర్ వచ్చే వైపుగా 16 కిలోమీటర్లు కానీ బోట్లో ప్రయాణించినట్లయితే శ్రీ అక్క మహాదేవి కేవ్స్కి వెళ్ళవచ్చు. విన్నారా తన అక్క మహాదేవి గృహంలో? ఆమె కర్ణాటక ఆడపడు. దాదాపు 800 సంవత్సరాల క్రితం ఆ తల్లి ఈ శివీ స్వరూపాన్ని చూసి చేసుకుంటే శివుడినే పెళ్లి చేసుకునే సంకల్పంతో కర్ణాటక నుంచి కాలినడకన వీరస్వామి మతస్థురాలు ఒంటి మీద నూలు పోగు లేకుండా ఈ స్వామి దర్శనానికి వచ్చి దాదాపు 1,00,000 సంవత్సరాల క్రితం ఏర్పడిన కేవ్స్ లో కొన్ని సంవత్సరాలు కూడా తపస్సు చేసిందండి. ఆమె తపస్సు ప్రతిరూపంగా సాక్షాత్ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శించి ఒక శివలింగం నిర్మించారు గృహం లోపల. శ్రీశైలంలో ఉండే లింగాన్ని జ్యోతిర్లింగం అంటాం, కేవ్స్ లోపల ఉండేదాన్ని స్వయంలింగం అంటాం. శ్రీశైలంలో ఉండే జ్యోతిర్లింగానికి మనం లేదా పూజారులు వేల రూపాయలు అభిషేకం చేస్తాం. కానీ కేవ్స్ లోపల ఉండే శివలింగానికి ఎవరు అభిషేకం చేయరు. ప్రకృతి సిద్ధంగా కొండలపై నుంచి కూడా శివలింగం మీద పడుతుంది. 365 అభిషేకం పడుతూ ఉంటుంది. అక్కడ మీరు వెళ్ళేటప్పుడు చూడొచ్చు. ఆ తల్లి కొన్ని అననీయ కారణాల వల్ల ఒంటి మీద వస్త్రాలు చేయడం జరిగింది. ఆమె శిరోజాలే వస్త్రాలుగా ఏర్పరచుకుని పరమభక్తులు ఉన్నారు. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుడి లెక్క పెట్టారు. వెళ్ళి శ్రీశైలం గర్భగుడిలో తెలుగు ఒకటి వచ్చినాడు మీరు రన్నింగ్ లో మీకు అర్థమవుతుందా? తెలుగు మీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
Telugu majority, Kannada. Only 4 people are there Telugu.
గర్భగుడిలో శివలింగం దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం.
గర్భగుడిలోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఒక నటరాజ
శ్రీవారి దర్శనం అయితే 2 సార్లు చేసుకున్నామండి. చాలా బాగా జరిగిందండి. అసలు ఖాళీ లేదండి. ఆ స్వామివారిని చూడడానికి 2 కళ్ళు సరిపోలేదనుకో నిజంగానే. మా బాబుకి, మీ ఇద్దరికి, మా ఆయన గారు ఇద్దరు కూడా తలనాలు ఇస్తారండి. అలాగే వచ్చేటప్పుడు మేము విజయవాడ అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా చేసుకున్నాం నిన్న. అది కూడా చాలా బాగా జరిగింది ఆ అమ్మవారి దర్శనం కూడా. అది శ్రీశైలం, విజయవాడ కూడా అన్నీ బాగా ఎక్సలెంట్గా జరిగినాయండి. మేము ఇక్కడ నైట్ విజయవాడ దర్శనం అవి చేసుకుని 12 o'clock రావాల్సిన ట్రైన్ 1 o'clock వచ్చింది.